ఇప్పుడు కృష్ణుడి గురించి ఇంత మాట్లాడుకున్న తర్వాత ఉన్నటువంటి అపోహలు, అనుమానాలు వీటన్నిటి గురించి మాట్లాడుకోవాలనుకున్నప్పుడు కృష్ణ పరమాత్మని పూజిస్తే కష్టాలు తప్పవు అనేది ఎందుకు వచ్చింది?
అమ్మ
ఎందుకంటుంటారు అలా?
డ్రైవింగ్ వచ్చినోడికే కదా, నమ్మకం ఉంటేనే కదా మనం డ్రైవింగ్ సీట్ ఇస్తాం. మాకు బాగా కావలసినోడు కదా అని చెప్పి ఆ సీట్లో కూర్చోబెట్టాం.
హ్మ్.
నీకు చాలా తమ్ముడు కావచ్చు, అన్నయ్య కావచ్చు, బావ కావచ్చు, బంధువు కావచ్చు, మిత్రుడు కావచ్చు, డ్రైవింగ్ వస్తేనే ఇస్తాం.
హ్మ్.
నాకు చాలా క్లోజ్ కాబట్టి ఇవ్వంగా. భగవంతుడు కూడా అంతే, నువ్వు పర్ఫెక్ట్ అవ్వాలి అని కోరుకుంటాడు. చెప్పాడు ఆయన భాగవతంలో, కృష్ణ భగవాను చెప్పాడు, నేను ఎవరిని ఇష్టపడతానో వాళ్ళ సంపదలు లాక్కుంటాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
మా పెద్ద స్వామివారు ప్రభుపాదులు వారు, ఇస్కాన్ ఫౌండర్ వారు చెప్పారు, 2 ఫ్యాక్టరీలు ఉండేవి, మెడిసిన్ డే ఫార్మాస్యూటికల్స్ అని బాగా నడిచేవి.
హ్మ్.
ఒక్కొక్కటి కొలాప్స్ అయిపోయినాయి, వ్యాపారం మొత్తం కొలాప్స్, ఏది ముట్టుకున్నా మట్టి అయిపోతుంది. అప్పుడు నాకు గుర్తొచ్చింది ఈ శ్లోకం, ఓ భగవంతుడు నన్ను ఇష్టపడుతున్నాడు అనుకున్నారు.
హ్మ్.
భాగవతం రాయడం ప్రారంభించారు. మాన్యువల్ చేత్తో 3 స్కందాలు సంస్కృతంలో ఉండేవాటిని ఇంగ్లీష్లో.
హ్మ్.
కానీ భగవంతుడి పరీక్షలు ఎలా ఉంటాయి చూడండి. ఈయన ఏదో పని మీద బయటికి వెళ్ళి వచ్చేస్తే ఆ 3 బుక్కులు లేవు.
హ్మ్.
భార్యను అడిగారు, ఏవన్నారు? ఇందాక ఈవినింగు టీలోకి నంచుకోవడం బిస్కెట్లు లేవు, అందుకని పాత సామాన్లు కొంటాం వాడికి అమ్మేశారు.
అమ్మేసాం.
షాక్ కదమ్మా.
కదా!
మనం చాలా మెచ్యూర్డ్గా ఉంటే బాగా అర్థమవుతుంది. ఆయన అడిగారు, నీకు బిస్కెట్లు ముఖ్యమా నేను ముఖ్యమా అని. ఆవిడ చాలా కూల్గా బిస్కెట్లు అని చెప్పింది. ఈ అవమానం కదా, అదేమో హట్టింగ్, ఇదేమో ఇన్సల్ట్.
హ్మ్.
చేత్తో రాసిన మాన్యువల్ ఏమో పాత సామాన్లకి వెళ్ళిపోయి సమాధానం ఏమో ఇలా వస్తే ఏమిటి ఇవంటి?
హ్మ్.
ఓ నువ్వు ఇంట్లో ఉన్నది చాలే.
ఆ పరమార్థం అది.
ఇప్పుడు ఉదాహరణకి ఈ రూమ్ మనం వెకేట్ చేయాలనుకోండి, ఇక్కడ ఫోన్ అన్నా మనల్ని హంట్ చేయాలి, లేదు ఏదో ఒక ఉత్పాతం, ఏదో బాగుంది కదా అంటాం, ఎక్కడికే భోజనాలు తెప్పించుకుని ఎక్కడే పడుకుని అంటే అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు వెకేట్ చేయాలి, ఏదో రీజన్ కావాలి.
హ్మ్.
సో ప్రభుపాదుల వారికి అర్థమైంది, ఓ ఇంకా మనకి ఉపదేశం వచ్చింది, we should leave. అలా ఆయన బృందావనం వెళ్ళి ఈరోజు మనం మాట్లాడుతున్నాం, కొన్ని లక్షల మంది బాగుపడ్డారు.
హ్మ్. ఒక సందేశం ఏదో అలా అందింది.
ఈ సంపదలన్నీ నేను లాక్కుంటానని చెప్పారు, లాక్కున్నారు, అవమానాలు ఇచ్చారు, ఇబ్బందులు ఇచ్చారు, ఇన్సల్ట్ అయ్యేలా చేశారు.
హ్మ్.
ఎందుకు? నువ్వు బయటికి రావాలి, నువ్వు బయటకు వస్తేనే కదా ఇంతమంది బాగుపడ్డారు.
హ్మ్.
అలా అందుకే మా పెద్ద స్వామి చెప్తారు ప్రభుపాదులు వారు, O Lord, you have thousands of hands, if you give something I can't bear, if you take I can't stop.
అవును.
భగవంతుడా, వేల చేతులు కలిగి నువ్వు ఏదన్నా నాకు ఇస్తే నా రెండు చేతులతో నేను మొయ్యలేను, నువ్వు లాక్కుంటే ఆపలేను.
హ్మ్.
అది భగవంతుడు. సహస్రశీర్షా పురుష కదా.
అవును.
కాబట్టి భగవంతుడు మనందరి ఎడ చాలా దయ కలిగి ఉన్నాడు. మనం ఆ దయని అర్థం చేసుకోవట్లేదు.
హ్మ్.
వానకి పక్షపాతం ఉంటుందా? వానకి పక్షపాతం ఉంటుందా? ఉండదుగా.
హ్మ్.
ఆ కురిసినప్పుడు ఆ నీళ్లు కొన్ని నదుల్లో పడతాయి, కొన్ని ఇసుకలో పడతాయి, కొన్ని రాళ్ళల్లో పడతాయి, కొన్ని ఓసర క్షేత్రములు అంటారు. అంటే చాలా హార్డ్, ఆ భూమి చాలా అంటే నిస్సంతు లాంటిది, గొడ్రాలు లాంటిది అని అన్నమాట. ఏం మొలవు, పిచ్చి మొక్కలు ముళ్ళ మొక్కలు తప్ప.
హ్మ్.
అక్కడ కూడా వాన పడింది, కానీ మంచి సుక్షేత్రంలో పడ్డాయి నీళ్ళు.
హ్మ్.
ఏముంది?
మొలకలెత్తుతాయి.
అందుకని మనం అందరం క్షేత్రము అని పిలువబడే ఈ శరీరంలో ఉన్నాం.
హ్మ్.
భగవంతుడు ఎవరు? క్షేత్రజ్ఞుడు. అందుకే 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం. కాబట్టి బుద్ధిమంతులైన వాడు ఈ క్షేత్రంలోకి ఎందుకు వచ్చాం, మన ఎవరు ఇందులో ఉంచారు, ఎవరు తీసుకుపోతున్నారు, ఎవరు తోసుకుపోతున్నారు, తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం, అసలు ఎందుకు వచ్చాం, ఎక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ భగవద్గీత నేర్పిస్తుంది.
హ్మ్.
మనం చదవాలి, వినాలి. మీరు ఘంటసాల భగవద్గీత విన్నారు, విద్యాభూషణ్ భగవద్గీత అని కొట్టాను. నేను చాలా చాలా ఇష్టపడతాను, చాలా అద్భుతంగా, అంటే తెలుగులో కూడా దాని ట్రాన్స్లేషన్ ఉంటుంది, ఇంగ్లీష్లో ఇంకా చాలా బాగా ఉంది అది. మేము దాదాపు 25 ఏళ్ళ నుంచి ఉంటున్నాం. వారి గొంతు అద్భుతం, అంటే ట్రాన్స్లేషన్ వేరే వాళ్ళు చేశారు, కేవలం శ్లోకాలు వారివి, చాలా అత్యద్భుతమైన గొంతు అది, మామూలు గొంతు కాదు.
హ్మ్.
విద్యాభూషణ్ భగవద్గీత అని కొట్టింది, అద్భుతం.
హ్మ్.
వీళ్ళందరూ మనకి ఎందుకు పాడి, కొందరు రాసి, కొందరు కీర్తనలు, ఇవన్నీ ఎందుకు ఇచ్చారు? కేవలం మనం బాగుండాలి,
హ్మ్.
నందతి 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 నిత్యం. మహాత్ములు ఎలా ఉంటారు అని అడిగితే ఇది ఆన్సర్. నందతి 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 నిత్యం అంటే ఏమిటి? వారు ఎప్పుడు ఆనందిస్తూ ఉంటారు. ఎవరిలో, ఎవరితో? భగవంతుడితో. నందుడు కొడుకు, నందుడు కొడుకు ఎవరు?
శ్రీకృష్ణుడు.
కాబట్టి మనం అందరం కూడా ఆనందమయోభ్యాసాత్ అనబడేటువంటి స్థితి మనది. మనం ఆనందంగా ఉంటే మన హక్కు.
హ్మ్.
మనని ఉపనిషత్తులు ఏమని పిలుస్తాయి? నీ పేరు ఉపనిషత్తుల ప్రకారం అమృతస్య పుత్ర. నువ్వు పాపివి కాదు, నువ్వు పాపివి కాదు, నువ్వు అమృతస్య పుత్ర. You are belongs to great personalities.
హ్మ్.
కాబట్టి మన పూర్వీకులు మనల్ని ఆనందంగా ఉండడం ఎలాగో నేర్పించి మనకి ఎన్నో ఇచ్చి వెళ్ళారు. కానీ నువ్వు ఆనందం అక్కడ కాకుండా ఇంకెక్కడో వెతికితే, ఓ చిన్న కథ చెప్తాను సరదాగా, ఊరికే యాప్ట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెతుకుతున్నాడు పెద్ద ఆయన,
హ్మ్.
నోన్ పర్సన్, అందరూ తెలిసిన. ఏంటి సార్ అంటే ఉంగరం పోయిందని. మనమే ఉన్నాం, పెద్ద మనిషి అయినా మనం కూడా వెతుకుతాంగా.
హ్మ్.
చాలాసేపు వెతికాక మన ఆకాష్కి డౌట్ వచ్చింది, సార్ ఉంగరం ఎక్కడ పోయింది సార్ అన్నాడు.
హ్మ్.
అది పంజాగుట్ట దగ్గర పోయింది అన్నాడు.
ఇక్కడెందుకు వెతుకుతున్నారు?
సార్ ఇక్కడే, ఇక్కడ లైటింగ్ బాగుందని.
హ్మ్.
అంటే లైటింగ్ బాగుంటే దొరుకుద్దా? అలా అలా ఎక్కడ పోయిందో అక్కడ కదా వెతకాలి.
హ్మ్.
అలా మనం భగవంతుడి దగ్గర నుంచి వచ్చాం. మళ్ళీ మనకు ఆనందం ఎప్పుడు వస్తుంది? భగవంతుడి దగ్గరికి వెళ్తేనే.
హ్మ్.
దీనికి మా ప్రభుపాదుల వారు ఒక ఉదాహరణ ఇచ్చారు. పిల్లవాడు ఏదో ఒక తిరణాలకు వెళ్ళాడు వాళ్ళ అమ్మతో. చాలా బాగుంటుంది, నేను చాలా కాలం క్రితం చెప్పాను అది.
హ్మ్.
పిల్లవాడు తప్పిపోయాడు, వాళ్ళ అమ్మ చెయ్యి నుంచి తప్పిపోయాడు. తప్పిపోతే గుళ్ళో ఓ మూల కూర్చుని ఏడుస్తున్నాడు. వీడు వాళ్ళ అమ్మతో వస్తూ ఉన్నప్పుడు ఇది కావాలన్నాడు. పాపం పేదరాలు ఆవిడ, మళ్ళీ కొనుక్కుందాం. కేవలం దండం పెట్టుకుని వెళ్ళిపోవడానికి మాత్రం ఆవిడ దగ్గర శక్తి ఉంది, కొనే డబ్బులు లేవు. ఏదో బుడగలు అడిగాడు, మళ్ళీ అంది. ఏదో తినుమండారం, మళ్ళీ అన్నీ మళ్ళీ మళ్ళీ అంటే లొల్లి ఎందుకు ఈ తల్లి అనుకున్నాడు వాడు.
హ్మ్. హ్మ్.
మా అమ్మ మంచిది కాదు అనుకున్నాడు మనసులో. సరే మొత్తానికి ఆవిడ చెయ్యాల వదిలి దండం పెట్టింది, వీడు మిస్ అయిపోయాడు. అని ఏడుస్తున్నాడు, మూల కూర్చున్నాడు. అందరూ అమ్మ కావాలి కదా, ఎవరినో చూపించి ఈవిడైనా మీ అమ్మ అని అడిగారు. మంచి పట్టు చీర కట్టుకున్నాడు. ఛీ, మా అమ్మ చాలా బాగుంటుంది అంటున్నాడు. ఈ మధ్యలో ఎవరో వచ్చి విజయలా అంటాడు, ఒక స్వీట్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇది ఉంటుంది కదా, దాన్ని ఏముంటుంది, పీచు మిఠాయి.
హ్మ్.
వాడు ఇందాక అడిగాడు, ఇప్పుడు చిచ్చి నాకొద్దు, ఏం కావాలి ఇప్పుడు? అమ్మ కావాలి అంతే, సింగిల్ డైలాగ్.
అమ్మ
మళ్ళీ ఇంకొక అందమైన స్త్రీని చూపించి మీ అమ్మ ఇలా ఉంటుందా అన్నారు. చిచ్చి మా అమ్మ చాలా బాగుంటుంది అని ఇలా అనేసి అంటున్నాడు. మళ్ళీ ఇంకొక ఆయన వచ్చి ఒక ఇందాకేదో బుడగలు అడిగాడుగా, అది తీసుకొచ్చి ఇచ్చారు. చి నాకొద్దు, అమ్మ కావాలి. మళ్ళీ ఇంకో అందమైన స్త్రీని, నగలు బాగా వేసుకున్న స్త్రీని చూపించారు. మీ అమ్మ ఎలా ఉంటుందా? చి మా అమ్మ చాలా బాగుంటుంది ఇలా అనేసి మళ్ళీ ఏడుస్తున్నాడు. మళ్ళీ వీడికి ఏదో బట్టలు అన్న ఏమొద్దన్నాడు. ఫైనల్గా ఏడుస్తూ ఒక మాసిపోయిన బట్టలతో, చెరిగిపోయిన జుట్టుతో, కళ్ళు లోపలికి వెళ్ళిపోయిన ఒక నల్లని స్త్రీ బాబు అని వచ్చి ఎత్తుకుంది. వీడు ఏం చెప్పాడు ఇందాక మనకి?
హ్మ్.
వీళ్ళ అమ్మ ఎలా ఉంటుందని చెప్పాడు
లొల్లి చేసే అమ్మొద్దు మనకి అనుకున్నాడు.
ముందు. వీళ్ళందరూ అది తిను ఇది అన్నట్టు ఏమన్నాడు?
అమ్మ అందంగా ఉంటది.
అంత ఆ పట్టు చీర ఆవిడ్ని, ఆ తెల్లగా ఉండే ఆవిడ్ని, ఆ బంగారం వేసుకున్న ఆవిడ్ని చూపిస్తే ఏమన్నాడు?
అందంగా ఉంటది.
మా అమ్మ చాలా బాగుంటుంది అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఈవిడ రంగు, ఈవిడ ఆకారానికి ఆ ముగ్గురు స్త్రీలకి అసలు ఏమైనా సాపత్యం ఉందా? పోనీ అబ్బాయి అబద్ధం చెప్పాడా చెప్పండి?
లేదు. కాకుంటే వాడి కళ్ళకి అందంగా కనిపించింది. మిస్ అయ్యాడు కాబట్టి.
కాదు కాదు.
హ్మ్.
సౌందర్యము అంటేనే అమ్మ.
హ్మ్.
అసలు ప్రపంచంలో అందమైనది అమ్మ ఒక్కతే. అటువంటి అమ్మ మీద శంకరాచార్యుల వారు సౌందర్యలహరి రాశారు.
అవును.
అందుకే సినిమాల్లో పాడుకోవడానికి కాదు, సౌందర్యం అంటే అమ్మదే.
హ్మ్.
ప్రపంచంలో అమ్మ కంటే అందమైనది ఇంకెవ్వరూ ఉండరు. మొన్న శివరాత్రి మా అమ్మ పుట్టినరోజు, అదే రోజు మహిళా దినోత్సవం. సో నా జీవితంలో నాకు పరిచయమైన మొట్టమొదటి మహిళకి నా సాష్టాంగం అని స్టేజ్ మీదే సాష్టాంగం చేసి అక్కడ ఉన్న తల్లులందరికీ కూడా సాష్టాంగం చేసి నా ఉపన్యాసం ఇచ్చా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఉదాహరణ ఎందుకు అంటే, పిల్లవాడికి వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాతే మనశ్శాంతి వచ్చింది, సంతోషం వచ్చింది. ఆ బొమ్మలు, ఆ పీచు మిఠాయిలు, ఆ బట్టలు ఏవి సంతోషాన్ని ఇవ్వలేదు. అలా ఈ ప్రపంచంలో నువ్వు భగవంతుణ్ణి పొందితేనే నీకు నిజమైన ఆనందం. ఈ కనబడేవేవి కాదు, అసలది అది దాని అర్థం.
హ్మ్. హ్మ్.